హాయ్ అండి, బాగున్నారా? మేమైతే మా ఊరు నుంచి అయితే పండగ అయిపోయిందని చెప్పి ఇంకా సడన్గా రావాల్సి వచ్చింది. ఇంకా అది కాక నాకు బాగలేదు, జలుబు, దగ్గు, గొంతు నొప్పి, అసలు మాట్లాడడానికి కూడా గొంతు రావట్లేదు. ఇంకా మా అమ్మలు కూడా ఎందుకు ఇంకా వాళ్ళు కష్టపడ్డం అని చెప్పి ఇంక మేమైతే మా మామయ్యకి ఫోన్ చేస్తే మా మామయ్య అయితే తీసుకొచ్చాడు. తీసుకొచ్చి నాకు పండగకి వెళ్ళే ముందు మొత్తం అన్ని సరుకులన్నీ అయిపోయేసరికి ఇంకా వచ్చి నాకు ఏం వండుకుని తినాలని చెప్పి రాత్రి నేను బావ కలిసి మా ఊరి సెంటర్లో అయితే సరుకులు కొన్నాం. ఏమేమి కొన్నాం అవన్నీ ఇక మొన్న డబ్బాలు ఆర్డర్ చేస్తే డబ్బాలు వచ్చినాయి. వాటిలో అయితే శుభ్రంగా సర్దుకోవాలి. ఆ సర్దుకున్న వీడియోని మీకు చూపిస్తాం, ఎలా సర్దుకుంటామో చూడండి.
ఓకేనా? అయిపోతాను నువ్వు కూడా. ఈ సర్దడం వీడియో అయిపోయిన తర్వాత మొన్న అప్పుడు చెప్పాం కదా లాస్ట్ వీడియోలో గార్డెనింగ్ చేయాలని చెప్పి, అందుకని చెప్పి చుట్టూ గ్రీన్ మట్టి కట్టామని అని చెప్పే కదా. ఇప్పుడు ఆ వీడియో అనేది స్టార్ట్ చేస్తామండి. ఒక్కొక్కటి వీడియో షూట్ చేసి మీకు పంపిస్తాను, చూడండి.
ఈ ప్యాకెట్లో ఉంచుకుంటే చండాలంగా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి అని చెప్పి బావ అయితే సరుకులు తెచ్చే ముందుకంటే నేను ముందుగానే ఆర్డర్ చేసేది. రాగానే మేము బీరువాలో పెట్టుకున్నాం, ఇంకెందుకు అమ్మమ్మ కాడ ఉంటున్నాం కదా అని చెప్పి. చిన్న అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేసరికి వాళ్ళు మేము ఒక దాంట్లో పెట్టుకుంటే ఎలా అని చెప్పి ఇంకా వేరుగా అయితే పెట్టుకొని సర్దుకుంటాము. మొత్తం చూద్దాం. రాత్రి అయితే 3 ప్యాకెట్లు తీసుకుంటే ఇంకా పప్పు వండమనేసరికి బాబా ఇంకో ప్యాకెట్ సీల్స్ దీంట్లో పోసా.
ఈ ఫోన్ సైలెంట్లో పెట్టిపోతే 14 మెసేజ్ వస్తుంది, గట్టిగా వినపడుతుందండి. వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు మీరు చూసేటప్పుడు అయినా సౌండ్ వినపడి ఉంటుంది. అప్పుడప్పుడు ఒక సౌండ్ వచ్చింది ట్రిక్ అని గట్టిగా, అందుకని చెప్పి సైలెంట్లో పెట్టాను. పోపు గింజలు ప్యాకింగ్ అయితే అయిపోయింది.
ధనియాలు
తర్వాత ధనియాల ప్యాకింగ్.
ఇంక బాగా వచ్చేసరికి అయితే సరుకులు తీసుకునేటప్పుడు ఒక కండిషన్ పెట్టారు, ఈ నెల అంతా రావాలి, రాకపోతే అసలు ఊరుకోనని. ఇద్దరమేగా ఒక రోజులు అన్నీ తింటామా ఏంది, ఒక్క మంత్ రావాలి అప్పుడే నేను నన్ను సరుకులు అడగాలో పై పైన అడగొద్దని కండిషన్ పెట్టాడు. ఎన్ని రోజులు వాడతానో చూద్దాం. దీంట్లో పోయి పోలే జీలకర్రను ఇగో మొత్తం
మూత
ఇవి వచ్చేసరికి ధనియాలు పక్కన
ధనియాల ప్యాకింగ్ అయిపోయింది.
చిన్న ఏం తీసుకున్నా వెల్లుల్లిపాయలు ఇంట్లో ఉంటున్నావు.
అయ్యో డబ్బా ఖాళీ డబ్బాలు.
ఇప్పుడు వచ్చేసరికి జీలకర్ర,
జీలకర్ర ప్యాకింగ్ అయిపోయింది. మూత జీలకర్ర అయిపోయింది.
పల్లీలు పోసి వెల్లుల్లిపాయలు వేద్దాం.
పల్లి దాంట్లో
రెండింటికి కలిపి సరిపోయింది. దీంట్లో
ఇదే 1 by 1 దీంట్లోనే సెట్ వచ్చిందండి. సెట్ 3 అంటే ఒక సెట్ అంటే 3 వచ్చింది దీంట్లో. లీటరు, అర లీటరు, పావు లీటరు డబ్బాలు ఇవన్నీ. దీంట్లో కందిపప్పు పెద్ద కందిపప్పు
పడితే మొత్తం
కేజీ పడతాయి.
ఎంత కేజీ?
ఎంత చెప్పిందా?
180. కందిపప్పు కూడా బాగా రేట్ ఉంది. కేజీ వచ్చి 180, 200.
సరుకులు అయితే అసలు కొనలేకపోతాను, చాలా రేటు ఉన్నాయి.
మా ఇద్దరికి 3,000 అయిపోయినాయి రాత్రి సరుకులు.
1, 2, 3 అది సెట్. తర్వాత పల్లీలు
పెద్ద దాంట్లో పల్లీలు పోసి పోసే సరుకులు ఇది ఒక కవర్లో పోయి వెల్లుల్లి పట్టావు నాలుగు పడతాయి అని చెప్పి
ఏంటి రెండో దాంట్లో వేస్తావా? ఎందుకులే వీటికే వేద్దాం. పెద్దది కొబ్బరి చెప్పులు ఉన్నాయి కదా,
అని నింపుతున్నా.
జాగ్రత్త చేయాలి.
నువ్వులే పెట్టుకోవాలి.
పెట్టేది
కొబ్బరి చెప్పులు వెల్లుల్లిపాయలు పెడతావా దాంట్లో?
కొబ్బరి చెప్పులు దాంట్లో
వెల్లుల్లిపాయలు
పసుపు డబ్బులు చిన్నవి ఉన్నాయి.
ఇంకా 3 చెట్లు ఉన్నాయి.
ఈ అడ్డం వస్తున్నాయి వీడియోలకి. తర్వాత సెటప్ చూపిస్తాం.
పట్టదే ఏమైంది ఒకటి ఉంచు.
ఇడ్లీ రవ్వ
ఇడ్లీ రవ్వ కట్ చేయమాక
పెట్టదన్నట బాక్స్ డబ్బా
పాడైపోయిందా? పట్టిద్దా? కొంచెం మిగిలింది
కొంచెం మిగిలింది. ఇడ్లీ రవ్వ అయిపోయింది.
పసుపు
పసుపు కారం,
పసుపు.
పసుపు ఇద్దరికి చాలా జలుబు వేసింది, చాలా బాగా గట్టిగా వేసింది జలుబు అయితే. ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి వచ్చి ఇంజక్షన్ వేసి వచ్చాము.
ఈ నెల
ఈరోజు వీడియో తీయటానికి ఏం లేదని చెప్పి ఈ డబ్బాలోకి ఎన్ని సర్దుతున్నాం ఈరోజు.
రాత్రి తీసుకొచ్చిన నైట్ చీకటిగా ఉంది. అది కాక ప్రార్థన పెట్టేసరికి ఉదయాన్నే ఇలా సర్దాల్సి వస్తుంది. లేకపోతే
అంటే హెవీ సౌండ్ వస్తుంది కదండి, ప్రార్థన పెట్టినప్పుడు హెవీ సౌండ్ వస్తుంది అక్కడ.
ఉంటే
పసుపు ప్యాకింగ్ అయితే అయిపోయింది.
కారం పెద్ద డబ్బా
తర్వాత కారం, కారానికి పెద్ద డబ్బా.
మనం వాడేది ఏంటిది?
ఆశీర్వాదం, ఆశీర్వాదం చిల్లీ పౌడర్ మేము వాడేది.
పెద్ద పక్క పెట్టి
ఈ రోజులో మొత్తం కల్తీ అయిపోయకలే, ఏదో టీలో తెగ ఆడేస్తుంటే ఆశీర్వాదాన్ని కొంటున్నాం. ఇటుకు కూడా ఉంది ఇది. ఆపు ఆపు,
పోయి మొత్తం పోయి.
ఉండు ఉండు. ఇది కేజీ కూడా పట్టట్లా,
ఎంత ప్యాకెట్? కేజీదా? మనం ఎంత తీసు
కేజీ స్పూన్ చెంచా ఉందా? అదును
ఎందుకు చిన్న దాంట్లో పోయి, పెద్దదేమో తర్వాత అడుగుని చిన్న దాంట్లో పోసి ముందు ఆడదాం. అదే ఎందుకు
అదే సరిపోయింది.
సరిపోయిందిరా, సరిపోయింది కూర్చో, సరిపోయింది. కేజీ కారం పట్టింది.
అన్నీ గుర్తునే ఒకటి మర్చిపోతుంది, సాల్ట్.
అరే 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 అరే,
ఏంది ఇంట్లో
అప్పుడు తెచ్చిన అయిపోయినాయి అయ్యి. దీన్ని కూడా పట్టిద్ది అనుకుంటా. దాని మూత పెట్టు ఫస్ట్. ఇంకా ఒరే మహేందర్, కొంచెం ఫ్యూజ్ అయింది, ఎక్కువైంది. ఇప్పుడు పసుపు, పసుపు చింతపండు,
అల్లం తెచ్చినావు రాత్రి, అది కూడా వేస్తావు దాంట్లో. చింతపండు
చింతపండు
చిన్న దాంట్లో వేయచ్చు చింతపండు, పెద్ద దాంట్లో ఎందుకు?
పెద్ద దాంట్లో ఉండాలి. దేనికి పెట్టిన డబ్బా ఇంకా దానికే వాడు, ఓకేనా? జాగ్రత్తగా అయిపోయింది. తర్వాత సరుకు దీంట్లో పట్టిద్ది అర కేజీ, అర కేజీ పావు కేజీ.
పట్టిద్ది, ఎంత పట్టిద్దిగా.
ఇంకా పెద్ద డబ్బా తీసుకుంటావా?
ఎందుకు పెద్ద అబ్బాయి ఇద్దరికి
పెద్ద డబ్బా ఉంది.
దాని దేనికో దానికి అవసరం లేదు, మినపప్పు దేనికో దానికి. సరిపోతే కొద్దిగా ప్యాకెట్లో ఉంచు, ముందు ప్యాకెట్లో అయిపోయినా డబ్బాలు పెడతా.
సరుకు
బుట్ట బుట్ట బొక్కలు పెడతాం ఇంకా.
సరిపోద్ది. సరుకు ప్యాకింగ్ కూడా అయిపోయింది. మూత అన్నీ ప్యాక్ చేసాం కానీ ఆయిల్ ఒకటి ప్యాక్ చేయలేదు. ఆయిల్ కూడా ప్యాక్ చేస్తాం.
ఇది ఆయిల్ అయితే మొన్న అత్త వాళ్ళ ఇంటి కాడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు అత్త పంపించింది. దీని నిండా అంటే 15 కేజీలు తెచ్చాం కదా, 5 కేజీలు అయిపోయి మాకు పంపించింది అత్త. ఇది మేము వచ్చేలేక డబ్బా పాడైపోయింది పైన అయితే, లోపల బాగానే ఉంది.
ఆయిల్ ఆయిల్ అయిపోయింది.
మళ్ళీ అది కాక బావ ఇంకో 5 కేజీలు, 5 కేజీనా 5 కేజీలు ఇంకో ఆయిల్ తెచ్చాడు.
ప్రతి బొట్టు ఊరికే రాదు, ప్రతి బొట్టు ఊరికే రాదు.
పెళ్ళిగా ముందైతే నాకు డబ్బులు అంటే లెక్కే ఉన్నది, ఓ విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాడిని.
ఎంత మా మామ వాళ్ళకి
పెళ్ళి తర్వాత అన్ని బాధ్యతలు తెలిసి వచ్చేకెళ్ళే ఒక రూపాయి కూడా విలువ
1.5 లక్షలు కాజేసాడంట మా బావ పెళ్ళి కాకముందు. మామయ్య చెప్పాడు, పెళ్ళి అయినాక రూపాయి కూడా బాగుంది ఇట్లా.
అంత జాగ్రత్త, డబ్బులు ఊరికేరు.
ముందు పెళ్ళి
పొద్దునంతా అంటే పొద్దున ఎప్పుడు వెళ్తే సాయంత్రం దాకా కుక్క సాగరి అవుతాయి కానీ సాయంత్రం ఒక రూపాయి రాదు.
అప్పుడు తెలియలేదా?
అప్పుడంటే మా అమ్మ మయ్యలు పెట్టేకెళ్ళి నాకేం అర్థం కాక ఉన్న డబ్బులని కాజేసి వెచ్చలుగా తిరిగాను. చివరికి ఏమో పెళ్ళిన తర్వాత ఏం అర్థమైంది, సంవత్సరం అంటే ఒక చదరం ఉంది అని అర్థమైంది.
ఇదిగో బుజ్జికి
ప్రస్తుతానికి ఈ నూనె వాళ్ళే తర్వాత పోదాం, అది పోదాం.
అది కూడా చూపి 5 కేజీలు
ఆయిల్ కూడా ప్యాక్ అయిపోయింది.
5
ఇంకా రిమైనింగ్ ఆయిల్ ఉంది, ఇంకా Fortune oil, Fortune sunflower oil.
తెచ్చాడు బావ. మేము తీసుకునే షాప్లో అయితే వాళ్ళు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసింది అవి కూడా.
నెక్స్ట్ అయితే మేము ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేస్తున్నాం. ఫ్లిప్కార్ట్లో అయితే
ఇంకా వాళ్ళకంటే తక్కువ రేట్ వస్తే మామూలుగా అమ్మేదైతే ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. అదే మనం కూడా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి తక్కువ రేటుకి వస్తాయి. కానీ నెక్స్ట్ మంత్ నుంచి ఇంకంతే చేయాలి, ఆర్డర్ చేయాలి.
ఇంకొక సెట్ డబ్బాలు మిగిలిపోయింది.
సరే ఇంకా మా అమ్మ ఒకటి అత్తమ్మ ఒకటి తీసుకుపోయింది. అంటే మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడు మా అమ్మ కొద్దిగా అత్తమ్మ వాళ్ళ కొద్దిగా పంపించేసరికి ఇలాంటి పెద్ద వాటిలో పెట్టి పంపించేసరికి ఇంక రెండు లేవు, లేకపోతే ఇంకో సెట్ మిగిలేదే.
ఇంకేమున్నాయా? ఓకే అండి, మొత్తం ఇంకైతే ప్యాక్ చేసిన సెట్ అయితే చూపిస్తాము ఒక్కొక్కటి లైన్లో.
వాటర్ బాటిల్ కూడా
హాట్ వాటర్ తాగమని చెప్పారు కదా డాక్టర్, హాట్ వాటర్ కాసి దీంట్లో పోయింది.
చూయించుకున్నాం పొద్దున. చూయించుకుంటే నరానికి ఇంజక్షన్ చేసేసరికి బ్లడ్ అయితే బయటకు వచ్చింది. నేను దూది పెట్టిపోయేసరికి చేయి ఇంజక్షన్ చేసిన నెంబర్లో
ఫస్ట్ ఒక్కొక్కటి, ఫస్ట్ కందిపప్పు కేజీ కారం,
అదిగో
తర్వాత ఇడ్లీ రవ్వ, కొబ్బరి చెప్పులు ఎండు కొబ్బరి, తర్వాత పల్లీలు, చింతపండు,
చింతపండు సరే
తర్వాత సరుపు,
ధనియాలు,
ధనియాలు, జీలకర్ర, తాలింపు గింజలు, పసుపు, వెల్లుల్లిపాయలు, ఇంకా
వెల్లుల్లిపాయలు, అల్లం ఉంది కానీ బచ్చిలా ఉంది. అల్లం అట్లా పెడితే బూజు పట్టింది.
ఆయిలు, ఉల్లిపాయలు, సబ్బులు,
కొబ్బరి నూనె,
ఇదేమో ఆయిల్, 5 kgs oil.
Vicks
ఒక తమిళకి
ఈ రాత్రి తీసుకుంది.
మా నెల సరుకులు నాకు, మా నెల సరుకులు ఇవి.
మా నెల సరుకులు
మర్చిపోయి బియ్యం కట్ట కూడా ఓపెన్ చేసి దీంట్లో
ఈ నెల తీరవో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇద్దరికి అయితే నెల వస్తాయా లేకపోతే నెలలోపు అయిపోతాయా నెల పైకి వస్తాయా అని కామెంట్ సెక్షన్లో చెప్పండి. బావ అయితే పక్కాగా నెల రావాలంటున్నాడు. చూద్దాం.
నాకైతే నెల వస్తాయి అనిపిస్తుంది. మరి మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఈ నెల వస్తాయో రావో.
10 కేజీల బియ్యం కట్ట, బీపిడి బియ్యం. అడుగు పొడుగు చిల్లర అప్పుడప్పుడు మిగిలి ఉంటాయి కదండి. ఆ మిగిలిన చిల్లర అవ్వప్పుడు కాకుండా వాటిని దాచిపెట్టాలని చెప్పి ఒక చిన్న కుండి ఒకటి కొనుక్కోవచ్చు. చిన్న కాదు, కొంచెం పెద్ద కొనుక్కోవచ్చు. నన్ను సుమారు వేసాం ఇప్పుడు దాకా ఒక 20 రూపాయలు వేసాం. ఇదంతా దీన్ని మొత్తం నిండిన తర్వాతే మీ ముందు వీడియోతో ఇట్లా పట్టున పగలగొట్టి వీడియో చేస్తాం.
లెక్క నెల రావాలి, చూద్దాం వస్తాయో రావో నెల.
మైనర్ మైనర్
మీ కామెంట్ సెక్షన్లో చెప్పండి వస్తాయో రావో.
లేడా?